యూట్యూబ్లో చూస్తారా PMR TV? Sir కోసం వచ్చిన నేను బీజేపీ కాదు, సార్ మీద అభిమానంతోనే ఒక పాట చేయించినాము. ఇప్పుడు సార్ చేతుల మీదకి వెళ్ళి సిడి లాంచ్ చేపిద్దాం. పాట బాగుంటది ఆ పాట.
జన హృదయానే ధరో కదిలాడు చూడరో పేదొల్ల పెన్నిదో కొండ విశ్వేశ్వరన్న.
ఇదే సాంగ్ అని చెప్పండి, ఇదే సాంగ్. సాంగ్ ఇది పాడే సాంగ్.
అభిమానుల అండరో అడుగేసిన జెండరో అదిగదిగో కదిలి వచ్చే కొండా విశ్వేశ్వరన్న. జనాల గుండె నిండా నిండి ఉన్న లీడరో అదిగో ఎగిరేటి కమలం జెండరో బల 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 బల. హృదయాన్నే తరో కదిలాడు చూడరో పేదొల్ల పెన్నిదో కొండా విశ్వేశ్వరన్న. నిండు మనసు పేదల కొండంత ధైర్యమో ఎదురు లేక ఎదిగెర గొంతెత్తి శౌర్యమో. శివతాండవమాడే chevella సైన్యమో శివాలెత్తి ఊగే కాషాయ దళమో. మచ్చ.
దయచేసి ఒక 1 మినిట్, నేను ఎక్కువ టైం తీసుకోను. నా పేరు mahipal yadav, ఉస్మానియా యూనివర్సిటీ. మొన్న kcr మీద డప్పు కొట్టుకుంటూ రాష్ట్రం అంతా తిరిగినాం. కానీ మీకు ఒక చిన్న విషయం చెప్పి నేను వెళ్ళిపోదామని వచ్చిన. తెలంగాణ నిరుద్యోగులు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నారు, వాళ్ళందరూ వినాలి, మీకోసమే కాదు తెలంగాణ నిరుద్యోగుల కోసం చెప్తున్నా. మన తెలంగాణ గతం తీసుకుంటే అప్పట్లో రజాకారులు పరిపాలించింది మన అందరికీ తెలుసు కదా. రజాకారుల మీద మన ఆగడాలు ఎట్లుండే అప్పుడు కొంతమంది కొట్లాడారు. ఆ కొట్లాడిన వాళ్ళ వ్యక్తులలో మొట్టమొదటిసారిగా సర్దార్ వల్లభాయ్ పటేల్ను కలిసిన వ్యక్తి మీ అందరికీ తెలవాలి, కొండ వెంకట రంగారెడ్డి గారు. ఒప్పించి రజాకారుల నుంచి మనకు విముక్తి కలిగించిండు. కొండ వెంకట రంగారెడ్డి గారు ఎవరు? కొండా విశ్వేశ్వరరెడ్డి గారు వాళ్ళ తాతగారు. మీరు నిజంగా మీరు ఎంత గర్వం చెప్పుకోండి, చప్పట్లు కొట్టాలి కదా. మనం ఇంత అమాయకులం. కొండ వెంకట రంగారెడ్డి గారు ఆయన సర్దార్ వల్లభాయ్ పటేల్ కలిసిండు. రజాకారుల సినిమా చూడండి. ఇదెందుకు చెప్తున్నంటే మళ్ళా 70 ఏళ్ళ తర్వాత రజాకారుల రాజ్యం వస్తే ఆ రజాకారులను ఓడించడానికి ఆ పార్టీ నుంచి బయటకు వచ్చి వీళ్ళు రజాకారులు అని చెప్పి వాళ్ళ మీద కొట్లాడి మాలాంటి ప్రశ్నించే గొంతుకలకు, యూట్యూబ్ ఛానళ్లకు నేనున్నా మహిపాల్ మీరు కొట్లాడండి అని మాకు నమ్మకం కలిగించి మా వెన్ను దన్నుగా ఉన్నది. ఇప్పుడు వాళ్ళ మనమడు కొండా విశ్వేశ్వరరెడ్డి సార్. అప్పుడు ఆ రజాకారుల నుంచి కొండా వెంకటరంగారెడ్డి కాపాడితే ఈ రజాకారుల నుంచి కొండా విశ్వేశ్వరరెడ్డి గారు కాపాడారు. రంగారెడ్డి అనే జిల్లా వీళ్ళ తాతగారి పేరు మీద ఉందంటే ఎంత గొప్పవాడు, ఎంత పుణ్యాత్ముడు, ఎన్ని భూములు జాగలు పంచిపెట్టిండు. ఇక్కడ తెలంగాణ ప్రజలు కష్టాలలో ఉన్నారని చెప్పి సారు అమెరికా నుంచి వచ్చి తెలంగాణ ఉద్యమానికి కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి ఎస్పెషల్గా రంగారెడ్డి జిల్లా అంతా తిరిగిండు. సారు ఎప్పుడు ఎక్కడికి పోయినా, డల్లాస్ పోయినా మా chevella, మా మహేశ్వరం, మా సరూర్ నగర్, మా ఆర్కేపురం మొత్తం మీ గురించే, తాండూరు, వికారాబాదు, సారు జీవితమే పరిగి, chevella మొత్తం మీ గురించే, శేర్లింగంపల్లి, మహేశ్వరం అంటూ మాట్లాడతాడు. ఇంత ఒక ప్రాంతం మీద ఇంత గొప్ప ప్రేమ ఉన్న వ్యక్తిని నా జీవితంలో చూడలే. మీరు ఎక్కడ చూసిరా? మరి అంత ఎందుకు చెప్తున్నా, పార్టీ బీజేపీ సార్ బీజేపీ ఉన్నాడని కాదు, సార్ ఏ పార్టీలు ఉన్నా మద్దతు ఇద్దామని మీ ఆర్కేపురం వచ్చినా కాబట్టి మీరందరూ కూడా సారుకు నేను ఇప్పుడు వీడియో చూసే ఎస్పెషల్గా నిరుద్యోగుల కోసం చెప్తున్నా, ప్రతి ఒక్కళ్ళు కూడా మీరు క్రికెట్ మ్యాచ్ చూస్తారు కదా, ఒక్క రన్ కొట్టిన తిడతారు, 0 రన్ కొట్టిన తిడతారు, 100 రన్లు కొట్టిన మెచ్చుకుంటారు కదా. ఒక్కొక్కరు కొండా విశ్వేశ్వరరెడ్డికి 100 ఓట్లు వేపియాలని కోరుకుంటున్నా. 100 ఓట్లు వేపిస్తే మీరు సెంచరీ కొట్టినట్టు, సెంచరీ కొట్టినట్టు. kcr మీద అత్యధికంగా కొట్లాడింది రాష్ట్రంలో ఎవరున్నారంటే కొండా విశ్వేశ్వరరెడ్డి సారే. కాళేశ్వరం గురించి ఆ ప్రాజెక్ట్ ఎట్లుంటది, మేడిగడ్డ ఎట్లుంటది, అన్నారం ఎట్లుంటది, కింది నుంచి పైకి ఎట్లా తీసుకొస్తుండని మన గురించి ఆయన అవినీతిని కొట్లాడి సార్ సంపాదించుకోవాలంటే కోట్లాది రూపాయలు టీఆర్ఎస్ నుంచి వచ్చాయి. కానీ నాకు డబ్బులు వద్దు, నా ఆత్మగౌరవం ముఖ్యమని తెలంగాణ కోసం నిస్వార్థంగా కొట్లాడిన ఏకైక వ్యక్తి తెలంగాణలో కొండా విశ్వేశ్వర సార్ అని నేను గంట పదంగా చెప్తున్నా. లాస్ట్ 1 మినిట్లో ముగిస్తా. గోవాకి వెళ్ళి ఇక్కడ స్కూళ్ళు ఎట్లున్నాయి, గవర్నమెంట్ స్కూళ్ళు అట్లా ఉండాలని చెప్పి కొట్లాడిన వ్యక్తి కొండా విశ్వేశ్వరరెడ్డి సార్ గారు. గొల్ల కుర్మలు వడదెబ్బకు చచ్చిపోతున్నారని నీడ అనే ఒక టోపీని తయారు చేసి ఎండకు వడదెబ్బ తగలకుండా వర్షానికి కాపాడేటట్టు తయారు చేసి వాళ్ళందరికీ ఉచితంగా వేలాదిగా వంచిన ఏకైక నాయకుడు ఈ భారతదేశంలో ఎవరైనా ఉన్నారంటే కొండా విశ్వేశ్వరరెడ్డి సార్. బోర్ బాయిలలో మన పిల్లలు పడి చచ్చిపోతున్నారు అని చెప్పి గూగుల్ మ్యాప్ ద్వారా సారు రీసెర్చ్ చేసి ఎక్కడెక్కడ బోర్ బావిలు తవ్విన తర్వాత ఓపెన్ ఉంటాయో వీటిని కనిపెట్టి మూపేపించి ఇలా చిన్న పిల్లలు chevella పార్లమెంట్లో పడకుండా కాపాడిన ఏకైక వ్యక్తి. ఇట్లాంటి వ్యక్తి ఉంటే ఎవరన్నా ఆలోచిస్తారా అండి? ఎవరు ఆలోచించరు. స్వచ్ఛ మిషన్ అని పెట్టేసి టాయిలెట్స్ మొత్తం గవర్నమెంట్ స్కూళ్ళలో అడిగిపించిన ఏకైక నాయకుడు భారతదేశంలో అంటే మీ అదృష్టం కొండ విశ్వేశ్వర సారు మీ chevella పార్లమెంట్ నుంచి పోటీ చేయడం. అదేవిధంగా మన ప్రోగ్రెసివ్ తెలంగాణను పెట్టి చాలా మందికి అనారోగ్యాలు వస్తున్నాయి, ప్లాస్టిక్ వల్ల క్యాన్సర్లు వస్తున్నాయి. లాస్ట్ సెకండ్ ముగిచేస్తున్నా ప్లాస్టిక్ కవర్లతో రోగాలు వస్తున్నాయని బ్యాగులు తయారు చేసి పంపిణీ చేసిన సార్కు నిజంగా మన తెలంగాణ రుణపడి ఉంటుంది. కోట్పల్లి రిజర్వాయర్ కూడా సార్ డెవలప్ చేసిండు. ఒకటే మాట చెప్తున్నాండి, ఫైనల్గా మనం కూరగాయలు కొనేటప్పుడు మంచి కూరగాయలు కొంటామా చెడ్డ కూరగాయలు కొంటామా? మరి మనం పిల్లలు ఇచ్చినప్పుడు మంచోడికి ఇస్తామా చెడ్డోడికి ఇస్తామా? మరి ఇట్లాంటి విషయం మరి మంచి ఎంపిక అన్నా చెడ్డ అన్నా? మరి ఇంత మంచి వ్యక్తి ఉన్నప్పుడు మీరు వెయ్యాలని ఒక్కొక్కరు 100 ఓట్లు వేయాలని నేను రోజుకు 18 గంటలు సార్ కోసం కొట్లాడుతున్నా. మీరు కూడా 18 గంటలు పనిచేసి 2 లక్షల మెజారిటీ ఇవ్వాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినట్టు మీ అందరికి కూడా thanks చెప్తూ thank you so much.
జన హృదయానే తరో కదిలాడు చూడరో పేదొల్ల పెన్నిదో కొండా విశ్వేశ్వరన్న. అభిమానుల అందరూ అడుగేసిన జెండరో అడుగడుగో కదిలి.